Welcome to P V R News. సకాలంలో విద్యుత్ బిల్లులు చెల్లించి విద్యుత్ శాఖ అభివృద్ధికి సహకరించాలని విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సింగయ్య కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిఎం శ్రీనిధి పథకం ద్వారా సోలార్ సబ్సిడీ వస్తుందని, ప్రతి ఒక్కరూ సబ్సిడీని ఉపయోగించుకొని సోలార్ ని ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు.
మాచర్ల డివిజన్ విద్యుత్ వినియోగదారులకు ఏపీసీపీడీఎల్ తరఫున ఒక విజ్ఞప్తి. మనకి పోయిన నెల అంటే మార్చి, ఏప్రిల్, మే ఈ నెలల్లో ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉన్నందువల్ల వినియోగదారులు కూడా అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళ స్థాయిని బట్టి ఏసీలు, కూలర్లు విరివిగా వాడటం వలన డివిజన్ మొత్తం మీద అంటే ఈ పదకొండు మండలాల్లో రాజుపాలెం మండలం దగ్గర నుంచి మనకి ఎన్ఎస్జామ్ వరకు ఉన్నటువంటి పదకొండు మండలాల్లో సుమారుగా నార్మల్ డిమాండ్ కంటే మనకి నార్మల్ డిమాండ్ హాఫ్ పీక్ అవర్స్లు అంటే జనవరి ఫిబ్రవరిలో మనకి టోటల్గా పద్నాలుగు కోట్లు ఉండేది ఎల్టీ డిమాండు. అది కాస్త ఏప్రిల్లో పదిహేడు కోట్లు అయింది. ఇప్పుడు మే నెల డిమాండ్తో పో చూసుకుంటే ఈ నెలలో మనకి పంతొమ్మిది కోట్ల ఏడు లక్షల డిమాండ్ అవడం వలన ఎరియరు ఎరియర్ అమౌంట్ బాగా హ్యూజ్ హ్యూజ్ బాగా ఎక్కువగా పెరిగిపోయింది. కలెక్షన్ బాగా మా స్టాఫ్, మా సిబ్బంది అంతా కూడా ప్రతి ఇంటింటికి, ప్రతి సర్వీస్కి, ప్రతి ఇంటింటికి, ప్రతి కన్జ్యూమర్ని కూడా టచ్ చేసి డిమాండ్ వసూలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అలా అదేవిధంగా డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా డిమాండ్ విపరీతంగా పెరిగినందువల్ల అట్లానే ఆ డిమాండ్ తగినటువంటి యూనిట్లని మనం ఆన్లైన్లో ఐఎన్ఎక్స్ ద్వారా పర్చేజ్ చేయడానికి కావాల్సినటువంటి సరే సరైన వనరులు వనరులు అందుబాటులో లేనటువంటివల్ల ఫీల్డ్ నుంచి కన్జ్యూమర్ దగ్గర నుంచి ఉన్నటువంటి బకాయిల్ని వసూలు చేయడంలో విరివిగా విరివిగా తిరిగి అదేవిధంగా ఎక్కడ అలసత్వం వహించకుండా, ఎక్కడ ఉపేక్షించకుండా వసూలు చేయాలని చెప్పేసి అనేటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉన్నందువల్ల బకాయిలు ఉన్నటువంటి వినియోగదారులందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు వాడుకున్నటువంటి, కాల్చుకున్నటువంటి యూనిట్లు సరిపడా బిల్లు డిమాండ్ మేము ఇచ్చున్నాం కాబట్టి ఆ డిమాండ్ను సరైన సమయంలో జనరల్గా మనం మేము బిల్లు ఇచ్చిన దగ్గర నుంచి పదిహేను రోజులు లోపు కడితే కనుక మీకు ఎటువంటి పెనాల్టీ ఉండదు. పదిహేను రోజుల నుంచి ఇంకో పదిహేను రోజుల వరకు డిస్కనెక్షన్ పీరియడ్ ఉంటుంది. ఆ రెండో పదిహేను రోజులు కాకుండా మొదటి పదిహేను రోజుల్లో మీరు కట్టినట్టయితే మీ బిల్లు మీద ఎటువంటి సర్ఛార్జ్ పడదు. కాబట్టి అలా కట్టడం మూలాన డిపార్ట్మెంట్ దగ్గర డబ్బులు ఉంటాయి. దానివల్ల మనం ఐఎన్ఎక్స్లో కాస్త కోస్త తక్కువ రేటుకి కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి మన మన అకౌంట్లో డబ్బులు ఉన్నందువల్ల మీరు ఈ రకమైనటువంటి సహకారాన్ని అందించాలని మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాను. అట్లానే గవర్నమెంట్ మనకి ఇచ్చినటువంటి డెవలప్మెంట్ ఛార్జెస్ విషయాల్లో, డొమెస్టిక్ సర్వీసులకి డెవలప్మెంట్ ఛార్జ్ విషయాల్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చున్నారు. అంతకుముందు ఒక కిలో వాట్కి రెండు వేలు డెవలప్మెంట్ ఛార్జెస్ ఉండగా ఇప్పుడు దాన్ని రెండు వేలని వెయ్యి రూపాయలకి కుదించారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చున్నారు మనకి. కాబట్టి వినియోగదారులందరూ కూడా వారికి ఉన్నటువంటి ఆ కరెంటు బిల్లు, కరెంటు సర్వీస్ తీసుకునేటటువంటి మొదటి క్రమంలో రెండు ఫ్యాన్లు, రెండు ట్యూబ్ లైట్లు సరిపోతాయి లేదా ఒక టీవీ సరిపోతుందని చెప్పేసి అని ఒక టూ ఫార్టీ వాట్స్కో లేకపోతే టూ సిక్స్టీ వాట్స్కో అప్లై చేసి ఉంటారు. ఆ తర్వాత కాలగమనంలో వచ్చినటువంటి మార్పుల వల్ల అవసరాలను బట్టి మనం ఇంట్లో ప్రతి చాలా వస్తువుల్ని, కరెంటు వస్తువుల్ని మనం కొని సమకూర్చుకుని ఉన్నాము. కానీ వాటికి సరిపడా కరెంటు బిల్ అయితే పే చేస్తున్నారు, యూనిట్ల ప్రకారం కరెంటు బిల్లు కడుతున్నారు. కానీ ఆ లోడ్ మాత్రం రెగ్యులర్ చేసుకోకుండా అట్లానే ఉన్నందువల్ల ఆ లోడ్ ఇప్పుడు చాలామందికి రెండు కిలో వాట్లు అంటే two thousand watts, three thousand watts, four thousand watts దాకా ఏసీ ఉందంటే ఒక ఏసీ వచ్చేసి టూ థౌజండ్ వాట్స్ అంటే టూ కిలో వాట్స్ అవుతుంది. కాబట్టి ఏసీ కానీ, కూలర్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, టీవీ, తర్వాత వాటర్ మోటార్ ఇవన్నీ కలుపుకుంటే ఆల్మోస్ట్ ఫైవ్ కేడబ్ల్యూ వరకు అవుతుంది. సో ఇవన్నీ ఉన్నటువంటి వినియోగదారుడు నార్మల్ కేసులో ఈ సబ్సిడీ ఇవ్వకుండా ఇవ్వకుండా ఉండడానికి ముందు ఐదు కిలో వాట్లు అంటే పదివేల రూపాయలు డెవలప్మెంట్ చేసి కట్టవలసి వచ్చేది. కానీ ఇప్పుడైతే గవర్నమెంట్ ఇచ్చినటువంటి సబ్సిడీ మూలంగా మనకి ఐదు వేల ఐదు కిలో వాట్లకి ఐదు వేలతో సరిపోతుంది. కాబట్టి ఈ అవకాశం కూడా మనకి వచ్చే నెల జూన్ ముప్పై వరకు ఉంది. కాబట్టి వినియోగదారులు అందరూ కూడా ఎవరైతే తక్కువ లోడ్తో వాళ్ళ బిల్లు మీద వస్తుందండి, డిస్ప్లే అవుతుంది బిల్లు మీద, మీ బిల్లు మీద డిస్ప్లే అవుతుంది డిమాండ్ ఎంత అని చెప్పేసి, కనెక్టెడ్ లోడ్ ఎంత అని చెప్పేసి అని దానిలో పాయింట్ టూ సిక్స్ లేదంటే పాయింట్ టూ ఫోర్ లేదంటే వన్ వన్ అలా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా చెక్ చేసుకొని లేకపోతే మా సిబ్బందితో సంప్రదించైనా సరే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి లోన్ని రెగ్యులేట్ చేసుకోవడానికి ఈ అవకాశాన్ని వాడుకోవాలి. ఎందుకంటే మళ్ళా ఈ టైం పోయిన తర్వాత మళ్ళీ నార్మల్గా కిలో వాటికి రెండు వేల చొప్పున పే చేయాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ రెండు వేల వెయ్యి రూపాయల సబ్సిడీని వాడుకొని ఉన్నటువంటి మీ లోన్ అందరిని కూడా రెగ్యులేట్ చేసుకోవాలని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు. మూడో పాయింట్ కింద పిఎం సూర్యఘర్ స్కీము గవర్నమెంట్ ఎప్పటి నుంచో పెట్టింది, మీకు మనకు రెండు వేల ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి అమల్లో ఉంది. దానిలో మనకి ఆ సోలార్ ప్యానల్స్ కనుక పెట్టించుకున్నట్లయితే, మనం ఎరెక్ట్ చేసుకున్నట్లయితే దానికి గవర్నమెంట్ ప్రతి గవర్నమెంట్ నేషనలైజ్డ్ బ్యాంకులో మినిమం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఇంట్రా మనకి లోన్ ఇస్తారు. అదేవిధంగా మనం పెట్టినటువంటి ఖర్చు రెండున్నర సంవత్సరాల్లో మొత్తం పూర్తిగా రిటర్న్ వస్తుంది. సోలార్ ప్యానల్ యొక్క లైఫ్ ముప్పై సంవత్సరాలు. ఈ రెండు రెండున్నర లేక రెండు సంవత్సరాలు కనుక ఈ అమౌంట్ మనం పెట్టినటువంటి అమౌంట్ సబ్సిడీ లేదా ఇన్పుట్ అమౌంట్ కింద పెట్టినటువంటి మన అమౌంట్ పెట్టింది రెండున్నర సంవత్సరాలు రిటర్న్ వచ్చిన తర్వాత మిగిలినటువంటి ఇరవై ఏడు లేక ఇరవై ఆరు సంవత్సరాలు మనము ఆ ప్యానల్స్ ద్వారా ఆ మొత్తం పీరియడ్లో మన కరెంటు బిల్ కట్టే పని లేకుండా సోలార్ ద్వారా వచ్చినటువంటి జనరేషన్ మన ఇంట్లో సరిపోతుంది. కాబట్టి వినియోగదారులు ముఖ్యంగా ఎవరైతే మూడు వేలు నాలుగు వేలు కట్టే కరెంటు బిల్లు కట్టేటువంటి కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు మూడు కిలో వాట్లు కనుక పెట్టుకున్నట్టయితే ఆ సోలార్ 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 ప్యానల్స్ పెట్టుకోవడానికి అయ్యేటువంటి ఖర్చులో డెబ్బై ఎనిమిది వేలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ఈ ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలి. ఈ అవకాశం ఉపయోగించుకోవడం వల్ల మన ఇండివిజువల్గా వ్యక్తిగతంగా మనకే మీకే మేలు కాకుండా ఈ సోలార్ ద్వారా జనరేట్ అయినటువంటి యూనిట్లని ఈ కన్జంప్షను సోలార్ ప్యానల్స్ లేనప్పుడైతే మనం ఎక్కడి నుంచో బొగ్గును కాల్చి లేకపోతే ఇంకొక రకమైనటువంటి గ్యాస్ని బర్న్ చేసి మనం యూనిట్ జనరేట్ చేయాల్సి వస్తుంది. దానివల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆ రకంగా మనం సోలార్ ప్యానల్స్ పెట్టుకున్నట్టయితే ఆ థర్మల్ థర్మల్ జనరేషన్ ద్వారా వచ్చేటువంటి పొల్యూషన్ అవాయిడ్ చేసినట్టు అవుతాం. అంటే మనం మన వంతుగా ప్రకృతికి పర్యావరణ రక్షణలో మనం కూడా ఒక పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి వినియోగదారులందరూ కూడా ఈ సోలార్ ప్యానల్స్ను వారి వారి సామర్థ్యాన్ని బట్టి వారి వారి అవసరాలను బట్టి వన్ కేడబ్ల్యూ పెట్టుకుంటే ముప్పై వేలు సబ్సిడీ వస్తుంది. రెండు కేడబ్ల్యూ పెట్టి లోడ్ కానీ పెట్టుకున్నట్టయితే అరవై వేలు సబ్సిడీ వస్తుంది. మ్యాక్సిమం మూడు పెట్టుకుంటే కనుక మ్యాక్సిమం మనకి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. కాబట్టి వినియోగదారులందరూ కూడా ఈ సోలార్ పిఎం సూర్య గారి యొక్క సబ్సిడీ స్కీముని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you very much.